79 స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షేట్కర్, నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలోని పలు కార్యాలయాలలో, పట్టణంలోని పలు ప్రాంతాలలో జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిర్వహించి స్వతంత్ర వేడుకలు జీవన్ ఫంక్షన్ హాల్లో పాల్గొన్న జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షేట్కర్, నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముందుగా నారాయణఖేడ్ నియోజకవర్గం ప్రజలకు 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మున్సిపల్ పట్టణంలోని పలు పాఠశాల యొక్క విద్యార్థులు మరియు విద్యార్థినిలు నృత్య ప్రదర్శనను ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో విజేతలుగా నిలిచిన పాఠశాల యొక్క బృందానికి మరియు విద్యార్థులకు ఎమ్మెల్యే బహుమతులను ప్రదానం చేశారు. పలు ప్రభుత్వ అధికారులకు ఎమ్మెల్యే శాలువాతో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు నియోజకవర్గానికి సంబంధించిన ప్రభుత్వ ఉన్నతాధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा, तव शुभ।
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ
వచ్చినటువంటి పెద్దలందరూ కూడా.
కొద్దిగా పైకి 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 సార్.
पंजाब।
Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गावे तव जय गाथा। जय गण मंगलदायक जय हे भारत जय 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 हे।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे।
National anthem.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता।
अरे राम को ऐसा कहीं करे सर, मैंने हमेशा रहता।
ఏ బాబు.
అరే కింద దించి ఎంకన్నా చెయ్యి.
చెయ్యి పెడితే ఏడొస్తుంది మరి?
ఈయన పెద్దగా అయిపో.
ఇంత పెద్దగా నువ్వు.
ఇంకా చిన్న చేయను. Down down. Mic गलत दोनों खड़े।
జనగణమనాధినాయక జయ హే.
है झंडा चढ़ा ठहरा।
अब ये क्या याद नहीं करेगा।
ठीक।